ఆపదలో ఉన్న వారిని కాపాడాల్సిన ఓ సీఐ ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులనే వేధిస్తున్నాడు. అతడి నుంచి తమకు రక్షణ కల్పించాలంటూ బాధిత తల్లిదండ్రులు రాష్ట్ర డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. వనపర్తి జిల్లా కల్లా ఘనపురం మండలం వెంకటాయపల్లం గ్రామానికి చెందిన రఘునాథ్ రెడ్డి, బొజ్జమ్మ దంపతులకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్లు ఉన్నారు. పెద్ద కొడుకు నాగేశ్వర్ రెడ్డి సిఐగా, చిన్న కొడుకు యాదయ్య కానిస్టేబుల్ గా పనిచేస్తున్నారు. తండ్రి పేరిట 30 ఎకరాల 23 గుంటల భూమి ఉంది. ఇందులోంచి తనకు 20 ఎకరాలు రాసివ్వాలని పెద్ద కొడుకు సిఐ నాగేశ్వర్ రెడ్డి తన తండ్రి రఘునాథ్ రెడ్డిని వేధిస్తున్నాడు. దీంతో దంపతులు గ్రామ పెద్దల సమక్షంలో పెద్ద కొడుకు పేరుపై 15 ఎకరాలు, చిన్న కొడుకు పేరుపై 11 ఎకరాలు రాసిచ్చారు. మిగిలిన భూమిని కూతుళ్లకు ఇచ్చేందుకు వారి వద్దనే ఉంచుకున్నారు. కానీ సిఐ నాగేశ్వర్ రెడ్డి తనకు మరో 5 ఎకరాల భూమి ఇవ్వాలంటూ వేధింపసాగాడు. పెద్ద కొడుకు వేధింపులు తాళలేక రఘునాథ్ రెడ్డి, బొజ్జమ్మ దంపతులు రాష్ట్ర డీజీపీని కలిసి ఫిర్యాదు చేశారు. తన కొడుకు నాగేశ్వర్ రెడ్డి తమను వేధించకుండా చర్యలు తీసుకోవాలని, తమకు రక్షణ కల్పించాలంటూ వేడుకొన్నారు. Nageshwar Reddy Rachakonda commissionerate multi zone 2లో సిఐగా పనిచేస్తున్నారని వివరించారు. సిఐ కావడం వల్ల తమ పలుకుబడితో ఎక్కడికి వెళ్లినా తనకు న్యాయం జరగడం లేదని డీజీపీకి ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు ఆ తల్లిదండ్రులు.
సతాయిస్తే నాయన నేను చచ్చిన దగ్గర ఉండని, సచ్చినాక చేసుకుందరని చెప్పిన. చెప్తే అట్లా కాదు, నాకు ఇప్పుడు నాకు ఇద్దరు కొడుకులు, మీరు చచ్చిపోతే చెరిసగం కావాలి అంటాడు తమ్ముడు. నాకు ఇద్దరు కొడుకులు, నాకు రెండు భాగాలు చేసి నాకు 10 ఎకరాలు తమ్మునికి, నాకు 20 ఎకరాలు తమ్మునికి 10 ఎకరాలు, ఒక కొడుకు ఒక బిడ్డ కదా, తమ్మునికి 10 ఎకరాలు, తమ్ముని బిడ్డ ఉంటే నా కొడుకులు తమ్ముని కొడుకు కలిసి పెళ్లి చేస్తారు, నాకైతే ఇప్పుడు 20 ఎకరాలు అన్నాడు. ఇదే కటి పద్ధతి నాయన, ప్రపంచంలో లేనిది, నీ పెద్ద ఓదలు ఉండవు, ఏంటికి కారం అవుతావు నాయన, నీకు 1,00,000 రూపాయలు వస్తాయి, కొంత 50,000 వస్తుంది, నీ కష్టం నువ్వు చేసుకొని బతుకు నాయన, నువ్వు సంపాదించుకో, ఇంత దానికి ఎందుకు రద్దీ పడతావు, నువ్వు నీ పిల్లలు ఉన్నంత వరకు గుడకంగా ఇది అన్యాయం చేసిండని అనుకుంటారు జనం. వద్దు నాయన, నీ కాలు మొక్కుతా నాయన, ఒకవేళ అమ్మనాయన చచ్చిపోయినరు అనుకో, అమ్మనాయన చచ్చిపోతే నేనే సాకినా, నేనే చెల్లెలు పెళ్ళిళ్ళు చేసిన అనుకో, నేనే తమ్ముని సాకిన అనుకో, పెద్ద మనసు చేసుకొని ఆయన ఈ కారం కాకు నాయన అని కాళ్ళు మొక్కిన చెప్పిన. చెప్తే కూడా కాక కొట్టనీకి వచ్చిండు, కొట్టనీకి వచ్చిండు, కుర్చీ తీసుకొని ఉరికొచ్చిండు. కుర్చీ తీసుకొని ఉరికొచ్చినప్పుడు నాకు మోకాళ్ళకి ఆపరేషన్ అయ్యింది, లేచే పరిస్థితిలో లేను. నేను లబలబ మొత్తుకునే వాళ్ళకల్లా నా ముందర కుర్చీ వాళ్ళకి కొట్టిండు. అట్లా 4 సార్లు వచ్చి 4 కుర్చీలు వాళ్ళకి దిగిండు. ఒక్కడు ఒంటిగా వచ్చిండు, పేపర్ తీసుకొని వచ్చి నాకు ఏడాడిస్తావు ఇక్కడ రాసి, ఫస్ట్ నాకు ఏడాడిస్తావు రాసి అని 2 సార్లు వచ్చి బెదిరించిండు. బెదిరిస్తే ఉడకంగా నువ్వు చంపినా సరే కానీ 10 మందిని తోలుకొచ్చుకొని ఆయన అయితే ఆయన చేసిస్తా కానీ 10 మందిలో మాట్లాడుకొని చేసుకుందరని చెప్పినాక నేను మా అక్క కొడుకును పిలిపించిన, మా పెద్ద మనిషి వాళ్ళ అక్క కొడుకును పిలిపించిండు. పిలిపించి అట్లేట నాగేశ్వరరెడ్డి ఉండని 4 దినాలు మీకు ఒక ఎక్కడ పోతుంది అని అన్నారు. లేదు మా నాకు ఇప్పుడే చెప్పియాలి అన్నాడు. చెప్పిండంటే చెరిసగం చేసుకొని రాయని చెప్పిండు, రామాంజనేయులు చెప్పిండు.
రామ చెప్పినాక నువ్వు ఇట్లా అడిగినావంట అని అడిగిండు. అయినా మామ అవుతాడు. 4 ఎకరాలు వస్తుంది మామ, చెల్లెళ్ళకు సరి ఎకరా ఇస్తా అంటున్నాడు కదా నాయన, వాళ్ళు కష్టం చేసిండ్రు కదా, ఇయ్యకోకు, మాకేం బాధ లేదు, మాకు సరి 14 ఎకరాలు వస్తుంది మామ, చేసుకుంటాం అన్నాడు. అంటే నేనేం చెప్పిన, నాయన చేసుకుంటారు ఎట్లా నేను చేసిస్తాను, పెద్ద మనుషుల తోలుకరాని తోలుకొచ్చి పార్కాత రాసుకోండి, రాసుకొని పార్కాత రాసుకున్నాక ఓ క్లాస్ అన్ని తోలుకొచ్చుకొని కొలతలు చేసుకోండి, కొలతలు చేసుకొని మళ్ళీ దేశాలు రాసుకోండి, ఈ దేశకు నేనుంటా, ఆ దేశకు నేనుంటా, ఇక్కడ వాడు ఇక్కడ నేను దేశాలు రాసుకొని చేసుకోండి నాయన అని చెప్పిన. అట్లా కాదు, నాకు రాసి నాకు ఎక్కనో తిక్కు రాసి అని మళ్ళీ ఒంటి ఓసారి వచ్చిండు. పార్కాత రాసి ఇచ్చినాకనే మళ్ళీ వచ్చిండు ఆనాడు. జనవరి ముందర వచ్చే పోతున్నా ఆయన నెల వస్తా చూడు. పెద్ద కొడుకుకు 15 ఎకరాలు, చిన్న కొడుకు 11 ఎకరాలన్నర ఇచ్చినాక మళ్ళీ ఇప్పుడు మళ్ళీ వస్తుంది నాకు, మళ్ళీ వస్తుంది నాకు ఇవ్వాలి, ఇచ్చిన దగ్గర ఎవరు చేసేది లేదు అని అందరు నాపిండు, కవులలో నాపిండు. ఆపితే వాళ్ళు పెద్ద మనుషులు ఆయన కాగితాలు బాగా పరిష్కార కాగితాలు రాసినాడు. పెద్ద మనుషులు ఉన్నారు కదా సార్, ఆ పెద్ద మనుషులను పోయి చిన్నోడు అడిగిండు, సార్ అన్నా నేను చేపించుకుంటానా నా పొలం అని అన్నాడు. అంటే వాళ్ళు ఉండి ఇంకా ఇంకేముందిరా చచ్చిపోయింది కదా, రిజిస్టర్ అయినా మీ అన్న లోన్ తెచ్చుకున్నాడు, నీవు లోన్ తెచ్చుకున్నావు, చేపించుకోపని చెప్పిండు. వెంకటేశ్వర రెడ్డి చెప్పిండు, గురుమూర్తి రెడ్డి చెప్పిండు, శ్యామసుందర్ రెడ్డి చెప్పిండు, గొల్ల యాదాయ చెప్పిండు. వాళ్ళని అందరిని అడిగి తూకం పోసిండు. కౌలు రైతు 10 దంచల తూకం పోసిండు. 5 ఎకరాలు 2 సార్లు దున్నిచ్చిండు. ఇప్పుడు 30,000 చిల్లర అయింది వానికి ఖర్చు. అయినాక పోపించినాక వచ్చి ఇప్పుడు అందరిని ఊళ్ళే మొత్తం ఎన్ని ట్రాక్టర్లు ఉంటే అన్ని ట్రాక్టర్లు రప్పు, ఎవరు పోయినా మీ మీద కేసు చేస్తా, మీ మీద కేసు చేస్తా అని అందరినీ బెదిరించిండు. చుట్టుముట్టు తాండలు ఉండే తాండలను కూడా బెదిరించిండు. ప్రతి మంచికి చెప్పిండు చుట్టుముట్టు పల్లెలకు గుడకంగా ఎవరు పోవద్దు. మా తమ్ముడు వచ్చి నువ్వు చెప్పినట్లు ఒప్పుకుంటానే అని నన్ను అడిగితే నాతోటి వాడు ఫోన్ చేసి నాతోటి మాట్లాడితే మాట్లాడిపిస్తే మిమ్మలను అప్పుడు దున్ను నేను చెప్తా మీకు దున్ననీకి, అంతవరకు పోయేది లేదని బెదిరించిండు. వాడు మొన్న 2 దినాలు 3 దినాలు 4 దినాల తర్వాత తిరిగి మందిని అడుక్కున్నాడు. మేము రామయ్య నీ వంట ఫోన్ చేసి మా ఆయన చెప్పినట్లు ఇంత అని మాట్లాడితే మామూలు అప్పుడు ఫోన్ చేయమన్నాడు.
ఎకరాలు, ఇంకా 5 ఎకరాలు కావాలని తమ్ముడు ఇవ్వాలి 5 ఎకరాలు.
ఇంకా 5 ఎకరాలు కావాలి, ఇవ్వకపోతే తలకాయ రోట్లో పెట్టి దంచుతా అని మాతోటి అన్నాడు. మాతోటి అన్నాడు, తలకాయ రోట్లో పెట్టి దంచుతా, నరికి పొలి చల్లుతా తమ్ముడిని అట్లా. మామూలు ఏమంటాడు, నేను చెప్పినట్లు వింటావా లేదా, నీవే నేర్పుతున్నావే తమ్మునికి అంటాడు. నీవే న్యాయం మాకు ఒకరి దగ్గర ఒకరు పోగుదు. మమ్మల్ని వచ్చి కొడుతుండడు. వాళ్ళు ఎవరంతలకు వాళ్ళు ఉండేటట్లు పిలిపించి భయం పెట్టు సార్ అని చెప్పినాం. ఇప్పుడు పోయి అడిగినాం కూడా కంగా పోయి అడిగినాం. ఇప్పుడు పార్కాతి ఎట్లుందో, వాళ్ళ రిజిస్ట్రార్ రూల్ ఎట్లుందో అట్లే ఎవరి దాళ్ళు చేసుకోమని సార్, లొల్లులు వద్దు. నువ్వు చెప్తే నాన్న ఇంటడేమో నాగేశ్వర రెడ్డి అని నీ తానికి వచ్చినాను సారు, నీ కాళ్ళు మోపుతాను సార్ అంటే అంత ఆయన కొన్నాడంటే నడువుండి బయటికి నడువుండి, మీరు నడువు దమాకు లేదు మీకు, బయటికి నడువుండ్రి అని అన్నాడు. మేము కాళ్ళు మోపుతామంటే ఒక మా మాటలు బయటకు దొప్పించండి, పోయిన పోయిన అని తలిగితే బెదురుకొని బయటకు వచ్చినాం మేము. నాగేశ్వర రెడ్డి తోటి ఫోన్లో మాట్లాడాడు, మేము విన్నాం. నేను సంపాదించిన సార్ అంటాడు. అంటే నీవు ఆయన సంపాదించిన ఆయన అంటున్నాడు కదా సార్, ఆయన జాబ్ రాకముందు మాతోటి ఎన్ని బాండ్ కాగితాలు ఉండవు ఒకసారి చూడుండు సార్, మా బాండ్ కాగితాలన్నా చూడుండు సార్ అన్న. సార్ మీ సోయి మా చెప్తా నడు అని ఏదో ఆయన ఇంగ్లీష్లో మాట్లాడాడు తిట్టినట్లు. ఎవరి దగ్గర లేవు సారు, మేము ఇప్పుడు ఒంటిగానే ఉండం, 2 ఏళ్ళు అవుతుంది ఒంటిగానే ఉండం. అంతకు తొలిగా మా చిన్న బిడ్డ ఆర్మీ జాబ్ ఆయనకి ఇస్తే వాళ్ళ అత్త మాతోటి ఉండరు, ఉండనీకే వాళ్ళ ఇల్లు కడాకుంది, ఆడ దొంగల బాధ అని చెప్పని మాతోటే పెట్టిపోయిండు అల్లుడు. 10 ఏళ్ళు ఆమెనే వండి పెట్టింది మాకు. ఆమె కష్టమే తిన్నాం, 10 ఏళ్ళు ఆమె కష్టమే తిన్నాం. అప్పుడు నీళ్లు లేవు.